సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో సిఎస్ఆర్ నిధులతో 1,50,00,000 రూపాయలతో అందించిన వైద్య పరికరాలను కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రారంభించారు. గత నెల మొంథా తుపాను ప్రభావంతో పంట నష్టపోయిన మహిళా రైతుల తారవ్వను మంత్రి పరామర్శించారు. అనంతరం ఆసుపత్రిని సందర్శించి మాట్లాడారు. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో విద్య, వైద్యంకు ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న 10వ తరగతి విద్యార్థులతో పాటు 9వ తరగతి విద్యార్థులకు కూడా 4-5 నెలల్లో సైకిల్ ఇవ్వనున్నట్లు వెల్లడించారు. నేషనల్ హెల్త్ మిషన్ నిధుల ద్వారానే ప్రభుత్వ ఆసుపత్రులు నడుస్తున్నాయన్నారు. ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చేవారంతా పేద మధ్యతరగతి ప్రజలేనని, వారికి సూది మందుతో పాటు కనీస సౌకర్యాలు లేకపోతే పరిస్థితి ఏంటి అని ఆవేదన వ్యక్తం చేశారు.
ఎక్విప్మెంట్స్ కొన్ని చాలా ఇబ్బంది లేక చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి నా దృష్టికి వచ్చిన తర్వాత అందరూ తెలుసు, మొదటగా నేను మొదటి నుంచి చెప్తున్నా, విద్య, వైద్యం ఈ రెండు డిపార్ట్మెంట్స్కు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాను. దానిలో భాగంగానే 10th class students అందరు కూడా, గర్ల్స్ బాయ్స్ అందరూ కూడా, ప్రభుత్వ పాఠశాల స్టూడెంట్స్ అందరూ కూడా సైకిల్స్ ఇచ్చినాం. దాంతోపాటు ఈసారి 9th students కూడా సైకిల్స్ ఇవ్వడానికి ఈ 4-5 మంత్స్ లోపలనే సైకిల్స్ ఇవ్వడానికి 9th students కూడా కరీంనగర్ పార్లమెంట్ ఉన్నటువంటి ఎంత గవర్నమెంట్ స్కూల్లో గర్ల్స్ బాయ్స్ అందరూ కూడా 9th students కూడా సైకిల్ ఇవ్వడానికి నెక్స్ట్ ఇయర్ వేయాల్సి ఉండే, కానీ ముందే ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నాము. హెల్త్కి సంబంధించి కూడా మీ అందరూ తెలుసు, నేషనల్ హెల్త్ మిషన్ పేరు మీద కేంద్ర ప్రభుత్వము అన్ని హాస్పిటల్ల నిర్వహణ కోసము అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాము. ఇవాళ హాస్పిటల్స్ నడుస్తున్నాయంటే నేషనల్ హెల్త్ మిషన్ సంబంధించిన నిధుల ద్వారా మాత్రమే నడుస్తున్నాయి. కానీ గతం నుంచి కూడా, ఇప్పుడు కాదు, గతం నుంచి కూడా హాస్పిటల్స్ అన్నీ కూడా నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. హాస్పిటల్స్లో కాటన్ ఉండదు, ఇంజక్షన్స్ ఉండదు, కుక్క కరిస్తే ఇంజక్షన్ లేదట.